హలో అందరికీ నమస్తే, నేను మీ Lasya. Welcome back to Srikanth and Lasya vlogs. So today recipe వచ్చేసి చాలా ఈజీ అండ్ క్విక్గా చేసుకునే, బ్యాచిలర్స్ కూడా ఎంతో సులభంగా చేసుకునే విధంగా ఇంట్లోనే మజ్జిగ పులుసు చేసే విధానం చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి 250 గ్రామ్స్ కర్డ్ తీసుకున్నాను. సో ఈ విధంగా కర్డ్ తీసుకున్న తర్వాత మనకి కర్డ్ అనేది గడ్డలు గడ్డలు ఉంటుంది కాబట్టి ఈ విధంగా విస్కర్ సహాయంతో మంచిగా స్మూతీ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా బీట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపించిన విధంగా వీడియో క్లిప్లో ఈ విధంగా ఉంటే సరిపోతుంది స్మూత్గా. ఎన్నడూ ట్రై చేయని వాళ్ళు, కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది ఈ రెసిపీ అనేది. సో ఈ విధంగా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చాక మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ముందుగా వాటర్ యాడ్ చేస్తే మనకి పెరుగు అనేది గడ్డలు గడ్డలు అలాగే ఉండిపోతుంది. ఈ విధంగా తిక్కుగా తినేవాళ్ళు కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి, లేదు పల్చగా తినాలనుకునే వాళ్ళు కొంచెం ఇంకెక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. కాకపోతే ఇక్కడ తిక్కుగా ఉంటేనే మజ్జిగ చారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి సమ్మర్లో కూడా చాలా అంటే చాలా హెల్దీ, అలాగే ఒంటికి చలవ చేస్తుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. సో ఇక్కడ మంచిగా కన్సిస్టెన్సీ కలిపాక వాటర్ పోసాక టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని మరొకసారి మంచిగా కలిపెట్టేసి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఎండు కారం తీసుకుంటున్నాను. కొంతమంది అయితే పచ్చికారం కూడా తీసుకుంటారు. ఇక్కడైతే నేను ఎండు కారమే తీసుకుంటున్నాను. మనకి ఎండు కారం అనేది కూడా చాలా అంటే చాలా బాగా టేస్ట్ని ఇస్తుంది. పచ్చికారం కంటే ఈ ఎండు కారమే టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నాకు విస్కర్తో పూర్తిగా కలవలేదు, అందుకే మరొక గరిటె తీసుకొని మంచిగా ఈవెన్గా కలిసే విధంగా కలుపుకోవాలి, కిందికి మీది అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట, హాఫ్ టేబుల్ స్పూను. ఈ విధంగా వేసుకొని మంచిగా కలిసే విధంగా మజ్జిగలో కలిపేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఆనియన్స్ చాప్ చేసుకొని వేసుకోవాలన్నమాట. కొన్ని ఇలాగా పచ్చి వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేనైతే మజ్జిగ పులుసులోకి తాలింపు కోసం ప్రిపరేషన్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి, ఒక 3 టేబుల్ స్పూన్స్. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కగానే కొంచెం లైట్గా జీలకర్ర మనకు మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చిదనం లేకుండా.
ఈ విధంగా జీలకర్ర వేగాక ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మనకు మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట ఈ ఆయిల్లో. అలాగైతేనే మనకు మజ్జిగ చారులో కరకరలాడుతూ టేస్టీగా ఉంటుంది ఎండుమిర్చి అనేది. నెక్స్ట్ వచ్చేసి ఒక 4 గార్లిక్ దంచి వేయాలన్నమాట. వేసాక ఇది కూడా మంచిగా ఈవెన్గా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. మనకి ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ముందుగా ఎండుమిర్చి తీసాక లాస్ట్లో అలాగే పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్ ఆయిల్లో లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట. డీప్ ఫ్రై అవ్వకూడదు, లైట్గా వేగాలన్నమాట ఆయిల్లో. మనకు కర్రీకి ఫ్రై అయ్యే విధంగా చేయకూడదు, టేస్ట్ అనేది పోతుంది. ఇంకా నేను చూపించిన విధంగా వీడియో క్లిప్లో ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా వేగితే మంచిగా అన్నీ ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి మంచిగా అన్నీ ఈవెన్గా కలిపేలాగా కలిపేసుకొని లైట్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే సరిపోతుంది. మనం డైరెక్ట్ మజ్జిగ చారులో వేసుకోవచ్చు, లేదంటే ఇలా తాలింపులో కూడా వేసుకోవచ్చు అనమాట. సో నేను మజ్జిగ చారులో వేయకుండా ఇలా తాలింపులో వేస్తున్నాను నేను కొత్తిమీర అనేది. ఎందుకంటే మనకంత కొంతమంది బాగా స్మెల్ వస్తే తినకుండా ఉంటారు, ఇలా తాలింపులో వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్ మాత్రం మరి ఎక్కువగా వేగకూడదు, లైట్గా వేగాలన్నమాట ఆనియన్ అనేది. ఈ విధంగా ఫ్రై అయ్యాక కొంచెం half table spoon turmeric powder వేసుకోవాలి. టర్మరిక్ పౌడర్ అనేది కూడా పచ్చదనం పోయేంత వరకు మంచిగా వేయించుకొని లాస్ట్లో అయితే మనం కలిపి పెట్టుకున్న మజ్జిగ పులుసు అనేది ఈ తాలింపులో వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒకటి గమనించండి, గ్యాస్ ఆఫ్ చేసుకొని మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో మనకి ఒంటికి చలువ చేస్తుంది, చాలా హెల్తీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీ అనేది.